Hi friends, welcome to my channel Prasanth Manchuri vlogs. ఈరోజు మేము అన్నమయ్య జిల్లాలోని ములకలచెరువు మండలం Sompalyam దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసింది మనకు పతివర్త ఎత్తినటువంటి ధ్వజస్తంభం గురించి అయితే ఈరోజు మనం మాట్లాడుకుందాం. అదే విధంగా ఈ పతివర్త ఎత్తిన ధ్వజస్తంభం పక్కనే మనకు గుడి అయితే ఉంది. ఆ గుడి గురించి కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందామండి. ఈ గుడికి చాలా చరిత్ర అయితే ఉంది. అదేవిధంగా ఈ వీడియో మీరు మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ గుడి యొక్క చరిత్ర అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ గుడి అనేది మనకు మళ్ళీ చోళరాజుల కాలం నాటి నిర్మాణం అండి. ఈ గుడి 16వ శతాబ్దంలో ఈ గుడిని నిర్మించడం జరిగింది. అలా అదేవిధంగా ఈ గుడి యొక్క అభివృద్ధి అనేది చాలా మంచిగా జరిగింది. ఈ గుడి అనేది మనకు విజయనగర కాలంలో అభివృద్ధి అనేటువంటిది జరిగింది. ఇప్పుడైతే ఈ యొక్క గుడి చరిత్ర అయితే తెలుసుకుందాం. ఈ యొక్క స్తంభాన్ని పతివర్త ఎత్తిన ధ్వజస్తంభం ఎందుకు అంటారంటే, ఈ యొక్క ధ్వజస్తంభం అనేటువంటిది మనకు 94 అడుగులు ఉంది, 30 అడుగులు లోపలికి ఉంది, 30 అడుగులు లోపలికి ఉంది, మిగిలినటువంటి 64 అడుగులు పైకైతే మనకు కనిపిస్తుందండి. అదేవిధంగా ఈ యొక్క ధ్వజస్తంభాన్ని ఎత్తడానికి రాజులు అనే వాళ్ళు, కూలి వాళ్ళు చాలా కష్టపడినారండి. చివరికి ఈ ధ్వజస్తంభాన్ని ఎత్తలేకపోయారండి. చివరిగా వీళ్ళు ఎత్తలేకపోయినప్పుడు పండితులు ఏం చెప్పారంటే, ఈ ధ్వజస్తంభం అనేది ఎత్తాలంటే ఒక పవిత్రమైనటువంటి స్త్రీ, అదేవిధంగా పతివ్రత అయినటువంటి స్త్రీ మాత్రమే ఈ ధ్వజస్తంభం తీసుకునేటట్లయితే ఈ ధ్వజస్తంభాన్ని మీరు ఎత్తుతారని చెప్తారు. అప్పుడు వెంటనే ఈ రాజులు, అక్కడ ఉన్నటువంటి కూలి వాళ్ళు వీళ్ళంతా కూడా ఆ విషయమై మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ పతివ్రత స్త్రీ ఎక్కడుందో అని మాట్లాడుకునే సందర్భంలో అటువైపు వెళుతున్నటువంటి గొల్లవాడు వీరి మాటలు విని అక్కడికైతే రావడం జరుగుతుంది. అప్పుడు ఆ గొల్లవాడు ఏమని చెప్తాడంటే, నా భార్య పతివ్రత అండి, నేను వెళ్ళి నా భార్యను తీసుకుని వస్తాను, ఈ ధ్వజస్తంభం అనేది ఎత్తుతామని చెప్పేసి రాజుగారి దగ్గర తాంబూలం అనేటువంటిది తీసుకుంటాడు. తాంబూలం తీసుకున్నట్లయితే మాట ఇచ్చినట్టు అనమాట. తర్వాత ఇంటికి వెళతాడు. ఇంటికి వెళ్ళి తన భార్యతో చెప్తాడనమాట. ఏమని చెప్తాడంటే, నిన్న రాజుగారి దగ్గర తాంబూలం తీసుకున్నాను, మాట ఇచ్చాను, ఈ ధ్వజస్తంభం అనేది ఎత్తడానికి నువ్వు రావాలి అన్నప్పుడు తన భార్య లేదండి నేను రాలేను, నేను పతివ్రతని కాదు అని చెప్తుంది. అప్పుడు తను బాధపడుతూ ఏడుస్తూ ఒక చెరువు గట్టుపై వెళ్ళి ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తున్న సందర్భంలో తన చెల్లి వచ్చి, ఏమన్నయ్యా నువ్వు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. అడిగిన వెంటనే తన అన్నయ్య ఇక్కడ జరిగినటువంటి విశేషాలన్నీ కూడా తన చెల్లికి తెలియజేస్తాడు. ఇలాగా రాజుగారి దగ్గర నేను తాంబూలం తీసుకున్నాను, అక్కడ మాట ఇచ్చాను, ఇప్పుడు నేను మాట తప్పిన వాడినట్లు అవుతాను, కావున నేను అందుకు ఏడుస్తున్నానని చెప్తాడు. అప్పుడు తన చెల్లి అయినటువంటి తన చెల్లి, అన్నయ్య నేను వస్తాను, ఆ ధ్వజస్తంభం ఎత్తడానికి నేను వస్తాను అని చెప్పి తన అన్నయ్యతో పాటు రాజుగారి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు రాజుగారు, నువ్వు ఆల్రెడీ మాట ఇచ్చినావు, ఆ మాట నిలబెట్టుకోలేకపోయావు, ఈసారి మాట నిలబెట్టుకోలేనట్లయితే తల ఎగిరే పడుతుంది అని చెప్తాడు. ఆ వెంటనే తన చెల్లి కూడా ఈ ధ్వజస్తంభం ఎత్తడానికి నేను పరివర్తన అని చెప్పి ఆ కూలీలు వాళ్ళతో పాటు కూడా ఈ ధ్వజస్తంభం మీద ఒక చెయ్యి అనేది వేస్తుంది. అప్పుడు ఈ ధ్వజస్తంభం అనేది లేచి నిలబడుతుందండి. నిలబడినప్పుడు తను పతివర్తన అనేటువంటి ఆ మాట నిలబెట్టుకుంటుంది. అందుకనేసి ఈ యొక్క స్తంభానికి పతివర్త ఎత్తినటువంటి ధ్వజస్తంభం అని పేరు వచ్చింది అనమాట చరిత్ర. ఇంకా మనం గుడి లోపలికైతే వెళ్దాం. ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మనకు లోపలికైతే వెళ్దాం రండి. ధ్వజస్తంభం ఉంది కదా, అక్కడికైతే పోదాం రండి.
ఆ గుడి ఎంట్రన్స్ అయితే మనకు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే మనకు ధ్వజస్తంభం ఉంది కదా, 94 అడుగుల ధ్వజస్తంభాన్ని అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది ఇదేనండి. చూడండి, ఇది 94 అడుగుల ధ్వజస్తంభం. లోపలికి 30 అడుగులు ఉంది. కింద పైకి అయితే 64 అడుగులు అయితే ఉంది. ఇది సైట్ ఆఫ్ Chennakesava Swamy temple యొక్క సోంపల్లిలో ఉన్నటువంటిది ఇది. ఇక్కడ మనకు ఆలయం యొక్క చరిత్ర ఈ విధంగా ఉంది చూడండి. చెన్నకేశవ స్వామి ఆలయం సోంపల్లి. ధ్వజస్తంభం అండి ఇది. ఇక్కడ ఏకంగా ఇది 94 అడుగులు ఉంది. 30 అడుగులు అనేటువంటివి లోపలికి ఉంది, భూమి లోపలికి. 64 అడుగులు మనకు కనిపించే విధంగా ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే మనము చాలా శిల్పకళ అనేది చాలా కళ్ళకు కట్టినట్టుగా మనకి ఇక్కడ కనపడుతుంది. ఒకసారి మీరు కూడా చూడండి, ఆ డిజైన్స్ అనేటువంటివి, శిల్పకళ అనేటువంటివి ఏ విధంగా చేశారనేటువంటిది చాలా ఆశ్చర్యానికి గురి చేసింది మనకు. పురాతన కాలంలో ఇటువంటి వాటిని ఎంత బాగా చేశారనేటువంటి మనము తెలుసుకోవచ్చు. ఒకసారి మీరైతే చూడండి, ఇక్కడ వివిధ రకాల స్వామివారు అయితే ఇక్కడ ఉన్నారు చూడండి. గరుత్మంతుడు స్వామివారు, అన్నమయ్య, కృష్ణుడు, రాణి గారు ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా కింద చూసినట్లయితే నాట్యం చేస్తున్నట్లు, నృత్యాలు చేస్తున్నట్లు కొన్ని యొక్క అయితే మనకు కనపడుతున్నాయి. అదేవిధంగా చూడండి ఒకసారి మనకు ఈ స్తంభం అయితే 94 అడుగులు ఎంత అద్భుతంగా ఉందో చూడండి. పూర్వకాలంలో ఇక్కడ వెలుతురు ఉండేది కాదు, అప్పుడు దీపం పైన దీపం కూడా వెలిగించేవారు అనమాట. అది కూడా మనకు పైన అయితే ఉంది, దీపం వెలిగించినట్లు ఆనవాలు అయితే మనం చూసామండి. మన అన్నమయ్య జిల్లాలో ఇటువంటి ప్రాచీనమైనటువంటి గుడిని ఉందంటే ఎవరు నమ్మరండి. ఒకసారి మన సబ్స్క్రైబర్లు కూడా ఒకసారి కూడా వచ్చి చూడండి, చాలా అద్భుతంగా ఉందండి ఈ యొక్క కట్టడం అయితే. ఏంటంటే ప్రతి ఒక్కరూ చూడవలసినటువంటి ఒక ప్రదేశం అండి ఈ గుడిని. చూడండి ఎంత అద్భుతంగా ఈ యొక్క చేశారో ఇక్కడ ఒకసారి మనం చూడండి.
వివిధ రకాల డిజైన్లతో విగ్రహాలు తయారు చేస్తారు. ఇంకా మనం ముందుకైతే పోదాం రండి, ఇంకా గుడి గురించి తెలుసుకుందాం. దీన్ని గొల్ల మండపం అంటారండి. పూర్వకాలంలో గొల్లవాళ్ళు రాజుగారికి పాలు పెరుగు అందించే వాళ్ళు. గుడి నిర్మాణం జరుగుతున్నప్పుడు పాలు పెరుగు అందించే వాళ్ళు. అదేవిధంగా ఈ గుడి నిర్మాణం అయిపోయిన తర్వాత రాజుగారు గొల్లవాళ్ళకి ఏమని చెప్పారంటే, మీరు ఏదైనా కోరుకోండి ఇస్తానని చెప్పినప్పుడు ఈ గొల్లవాళ్ళు మాకేమీ వద్దు, మా జ్ఞాపకార్థం కోసం ఒక మండపం అనేది కట్టండి అని చెప్తారు. అందుకనే ఈ గొల్ల మండపం అనేది ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇక్కడ శిలా అనేది కూడా కట్టడం అనేది చాలా మంచిగా ఉంది. ఒకసారి చూడండి శిలా కట్టడం ఇవన్నీ కూడా వాళ్ళ విగ్రహాలతో మనకు ఇక్కడ గొల్లవాళ్ళ కోసం అనేటువంటిది వాళ్ళ కుటుంబ సభ్యులు విగ్రహాలను కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. చూడండి ఇక్కడ దుత్తలు ఉన్నాయి చూడండి, పాలు పెరుగు అందించిన దుత్తలు ఇవన్నీ కూడా చూడండి. వాళ్ళ యొక్క ఫ్యామిలీ యొక్క వాళ్ళ జ్ఞాపకార్థం కోసం వాళ్ళ యొక్క బొమ్మలను ఇక్కడ తీర్చినారు. ఇక్కడే కూడా ఈ యొక్క గొల్ల మండపంలోనే తీర్మానాలు అనేటివి కూడా జరుగుతాయి. ఇక్కడ రాజుగారు కూర్చొని తీర్మానాలు అవన్నీ కూడా ఇక్కడే జరుగుతాయి అన్నమాట. చూడండి శిలాలు అనేటువంటివి ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ రండి చూడండి, శిలలు ఏ విధంగా శిలా అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ చాలా అద్భుతంగా తీర్చిదిద్దినారనమాట శిలా కట్టుకుని అనేటువంటిది. అదే విధంగా ఇక్కడ చూడండి, శిలాకల్పం అనేది చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. పైన చూడండి తామర పువ్వ పైన ఉంది కదా తామర పువ్వు. అలాగా ఈ విధంగా ఈ గొల్ల మండపం అనేది వారి కోసం, వారి జ్ఞాపకార్థం కోసం అంటే రాజుగారు ఆ కాలంలో ఇక్కడ ఏర్పాటు చేయడము జరిగిందండి. ఇదంతా కూడా
ఇప్పుడైతే మనము గుడి లోపలికి అయితే వెళ్దామండి. ఇది ఎంట్రన్స్ అండి. లోపలికి మనం ఈ విధంగా వెళ్ళాలి. ఇది పైన చూసినట్లయితే మనకు ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఈ కట్టడం అనేటువంటిది. ఇంకా మనము లోపలికి అయితే వెళ్దాం రండి.
ఇక్కడ చూడండి ఎంత పెద్ద ఎంట్రన్స్ అనేది ఏ విధంగా ఉందో. ప్రాచీనటువంటి ఈ యొక్క గుడి ద్వారం అనేటువంటిది ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇంకా బలిపీఠం ఉంది ఇక్కడ. ఆ బలిపీఠం దగ్గరికి అయితే మనము ఇక పోదాం రండి.
దీన్ని బలిపీఠం అంటారండి. ఇక్కడ బలిపీఠంలో మనము ఇక్కడ ఏం చేస్తారంటే సత్య ప్రమాణం చేసేవారు. పూర్వం రాజులు అనేవాళ్ళు దీపం పెట్టి సత్య ప్రమాణం చేసేవారు. ఇక్కడ దీపం పెట్టినట్లయితే ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళకి దీపం అనేటువంటిది కాలుతుంది, మిగతా వారికి కాలదండి ఆ దీపము. కాబట్టి ఇది సత్య ప్రమాణంగా పూర్వకాలంలో రాజులు దీనిని ఆచరించేవారు, ప్రజలకు తీర్పులు చెప్పేవారు అనమాట. దీని ద్వారా అంటే తప్పు చేసిన వాళ్ళకి ఈ దీపం కాలుతుంది, తప్పు చేయని వాళ్ళకి ఈ దీపము కాలదు అనమాట. నెక్స్ట్ అదే విధంగా ఇంకా రండి, లోపలికి అయితే పోదాం రండి. అదేవిధంగా ఇక్కడ చూడండి స్టోన్స్ ఇవి కూడా మనకు, ఇవి కూడా చూడండి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆ రథం అండి, ఇది రథం అన్నమాట. ఇదంతా కూడా రథం డిజైన్స్ చూడండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది వంటగది. ఇక్కడ కనిపిస్తుంది వంటగది అండి. ఇక్కడ వంట చేసుకుని రాజుల కాలంలో వంట చేసుకుని ఈ వంటగదిలో వంట చేసుకుని ఈ ఇక్కడ రూమ్ లో తినేవారు అనమాట. ఈ రూమ్ లో అన్ని కూడా ఇక్కడ తినేవారు. ఆ రూమ్ లో వంట చేసుకొని ఈ రూమ్ లో ఇక్కడ తినేవారు అనమాట. ఇక్కడ ఉంది కదా, ఈ రూమ్ లో వంట చేసుకునేవారు. ఈ రూమ్ లో వంట చేసుకుని ఆ రూమ్ లో భోజనము తినేవారు. నెక్స్ట్ అదే విధంగా నెక్స్ట్ రండి, అదే విధంగా వెళ్దాం రండి. ఇక్కడ కనపడుతుంది కదా, ఇది ఖజానా అనమాట. ఇదంతా కూడా ఖజానా అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు ఖజానా అంటే బంగారము, ఇవన్నీ కూడా ఇక్కడ దాచుకునే వాళ్ళు. మహమ్మద్ గజనీ వాళ్ళ కాలంలో ఈ ఖజానా అంతా కూడా ఎత్తుకుని వెళ్ళిపోయినారండి. ఇప్పుడైతే ఖజానా ఏం లేదు. మహమ్మద్ గజనీ వంటి కాలంలో యుద్ధాలు జరిగినప్పుడు ఈ యొక్క ఖజానా మొత్తం కూడా తీసుకుని వెళ్ళిపోయారనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకు స్వామివారు అయితే ఉన్నాయి. ఇక్కడ అవన్నీ కూడా తీసుకుని వెళ్ళిపోయారు. ఇక్కడైతే ఏం లేవు. ఇక్కడ చూడండి, మీకు ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కళ్యాణ మండపం అండి. ఈ కళ్యాణ మండపంలో మనకు చెన్నకేశవ స్వామికి లక్ష్మీదేవికి వివాహం జరిపించేవారు. ఈ కళ్యాణ పీఠం మీద పంచలోహాలు పెట్టి వివాహం జరిపించేవారు. అదే విధంగా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవన్నీ కూడా బ్లాక్ స్టోన్స్ అండి. వీటిని ఒక్కొక్క స్తంభాన్ని ఒక్కొక్క డిజైన్ తో చెక్కారనమాట. అదే విధంగా ఈ కళ్యాణం జరిపించేటప్పుడు పూర్వం రాజుగారు కళ్యాణం జరిపించి చెప్పాం కదా, ఇప్పుడు ఈ కళ్యాణానికి సకల దేవతలందరూ కూడా పైనుంచి వచ్చి స్వామివారిని మరియు అమ్మవారిని ఆశీర్వదించారు అనమాట. పైన కూడా మనము రండి, పైన కూడా చూద్దాం రండి. సకల దేవతలు అందరూ కూడా పైన అయితే మనకు ఆశీర్వాదం ఇచ్చారు కదా, అది కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. పైన చూడండి, సకల దేవతలు ఇక్కడ పైన ఉన్నారు చూడండి. అదే విధంగా ఇక్కడ 4 స్తంభాలు ఉన్నాయి కదా, ఈ 4 స్తంభాల్లో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్ తో ఇక్కడ ఈ స్తంభాలను చెక్కారన్నమాట. ఇక్కడ చూడండి స్తంభాలు, ఈ 4 స్తంభాలు ఒక్కొక్క డిజైన్స్ తో ఒక్కొక్క స్తంభం అనేది చెక్కారు. ఇవి కూడా ఇక్కడ చూడండి, ఈ స్తంభము ఒక డిజైన్స్ చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ యొక్క స్తంభం కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారండి. ఇక్కడ చూడండి, సకల దేవతలు కూడా ఇక్కడ మేము పైన ఉన్నారు కదా, అక్కడ నుంచి సరిగ్గా కనపడలేదు. ఇక్కడ చూడండి, మీకు వ్యూ అనేది బాగా కనిపిస్తుంది. ఆ డిజైన్స్ కూడా ఒకసారి మీరు చూసేయండి, ఎలా చెక్కారని చెప్పేసి డిజైన్ అండి. ఇక్కడ చూడండి, ఇది ఒక డిజైన్. ఒకదానికి డిజైన్ మరొకటి లేదండి, చాలా అద్భుతంగా అనేటువంటిది చెక్కారు చూడండి. ఇది ఒక డిజైన్. నెక్స్ట్ వేరే బ్లాక్ స్టోన్ ఉంది కదా, ఇది ఒక డిజైన్. ఇక్కడ కదా స్తంభాలు, ఇవి 4 స్తంభాలు డిజైన్స్ కనిపిస్తుంది కదా. చెన్నకేశవ స్వామి ఇక్కడ తల అయితే లేదు చూడండి. అప్పుడు మొహమ్మద్ గజనీ వాళ్ళు ఈ తలంతా కొట్టేశారనమాట. తల అయితే ఇప్పుడు ఇక్కడ లేదు స్వామివారి దగ్గరికి అయితే. మొహమ్మద్ గజనీ కాలంలో ఈ తలను అంతా కూడా ధ్వంసం చేసేసారు.
ఇప్పుడైతే మీకు కొన్ని అద్భుతాలను అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను మీకోసం. ఇది ఒకసారి చూసేయండి. ఇది రహస్యాలండి. ఇక్కడ మీకోసం ఇక్కడ రహస్యంగా తీయడం జరిగింది. ఒకసారి మీరు అయితే చూసేయండి. మనం గర్భగుడిలో వీడియో లేదండి, మనం గర్భగుడిలో కూడా వీడియో తీయలేదు కాబట్టి బయటే మనం ఇక్కడ తీస్తున్నాము. ఇక రహస్యాలటువంటి వాటిని కూడా మీరు ఒకసారి చూసేయండి. చూడండి, పైన ఉంది కదా, అది ఆకు పసరండి. ఆకు పసరుతో డిజైన్స్ వేశారు ఆ కాలంలో.
ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది గుడి వెనుక భాగం అండి. వెనుక భాగం కూడా చాలా అద్భుతంగా ఇక్కడ నిర్మాణం అనేది జరిగింది. శిల్పకళ అనేది కూడా ఎంత చాలా బాగా ఉంది. అదే విధంగా ఇక్కడ మనకు రంగులు కూడా ఏం వేయలేదండి చూడండి. ఎంత నేచురల్ గా అనేటువంటిది ఈ శిల్పకళ అనేది మనకు ఎంత అద్భుతంగా ఉందో దీన్ని చూసి మనము తెలుసుకోవచ్చండి. అంటే ఇప్పుడు ఈ కాలంలో మనం రంగులు అవన్నీ వేస్తాం కదా, ఇక్కడ రంగులు ఆ పెయింట్స్ అలాంటివి ఏమి వేయకున్నా కూడా చాలా మనకు ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా అనేటువంటిది ఈ యొక్క గుడి అయితే నిర్మాణం ఎంతో చాలా.
అమ్మవారికి సంబంధించిన ఉయ్యాల అయితే ఉంది. ఆ ఉయ్యాల దగ్గరికి అయితే కూడా మనం పోదాం రండి. ఇక్కడ పూర్వం రాజు కాలంలో స్వామివారిని మరియు చెన్నకేశవ స్వామివారిని అమ్మవారిని కూడా ఉయ్యాల ఊపేవారు. ఈ ఉయ్యాల కూడా మనకి ఇక్కడే ఉంది. ఆ ఉయ్యాల ఆనవాలు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ మన కమ్మిలు కూడా కనిపిస్తున్నాయి. ఇది ఈ ఉయ్యాల, ఈ ఉయ్యాలని ఈ ఉయ్యాలలో పెట్టి స్వామివారిని అమ్మవారిని ఊపేవారు అనమాట. పల్లకిలో, పుష్ప పల్లకిలో మాదిరి ఉయ్యాల అయితే చూద్దాము. ఆనవాళ్ళు కూడా ఉన్నాయి చూడండి, అక్కడ కనపడుతుంది చూడండి ఉయ్యాల ఆనవాళ్ళు.
ఆ గుడి మొత్తం చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ ప్రశాంత్. బాయ్.